Hi అండి, నమస్తే. kavitha vanta gadhiలోకి అందరికీ స్వాగతం. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి, ఎప్పుడైనా ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు స్టవ్ వెలిగించే పని లేకుండా ఎంతో హెల్తీగా టేస్టీగా ఉండే స్వీట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. దీనికోసం ఒక కప్పు పుట్నాల పప్పును తీసుకోండి. దీనిలోకి ఒక రెండు మూడు ఇలాచీలు వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పుట్నాల పప్పు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు షుగర్ని పౌడర్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు షుగర్ ఇంకా నెయ్యి కలిసేటట్టు బాగా కలిపేసుకోండి. ఇందులోకి ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకొని ఇలా బాగా కలిపేసుకోండి. షుగర్ పౌడర్ అంతా నెయ్యిలో బాగా కలిసాక ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక పొడి చేసుకున్న పుట్నాల పప్పు పొడిని వేసుకొని ఇలా బాగా ప్రెషర్ ఇస్తూ కలిపేసుకోండి. పొడి పొడిగా ఉంది అనుకుంటే ఇంకా ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసుకుంటూ పిండిని బాగా కలిపేసుకోండి. ఇలా ప్రెషర్ ఇస్తూ కలుపుతుంటే పిండి మెత్తగా అవుతుందండి. ఈ విధంగా ముద్దలాగా తయారు చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని మనకు నచ్చిన షేప్లో స్వీట్ని రెడీ చేసుకోండి. ఇలా మనకు నచ్చిన షేప్లో స్వీట్ని రెడీ చేసేసుకొని దీనిపైకి గార్నిషింగ్ కోసం ఏదైనా డ్రై ఫ్రూట్స్ని ఈ విధంగా పెట్టేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే స్వీట్ రెడీ అయిపోయినట్లే. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా తయారు చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పెద్దగా ఎటువంటి శ్రమ లేకుండా స్వీట్ రెడీ చేసేయచ్చండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే please like, share and subscribe my channel for more videos. Thanks for watching.